హాయ్ అండి. బామ్మ చెప్పిన రెండు చిట్కాలు కూడా నాకే కాదండి, మీకు కూడా యూజ్ అయ్యాయనే అనుకుంటున్నాను. బాగానే మామగారికి చిట్కాలకి రీచ్ వచ్చిందండి. ఇంకా అదే మామగారు నాలుగు రోజులు అయిపోయిన తర్వాత మా ఇంటికి వచ్చారండి. ఈవినింగ్ టైంలో వచ్చారు. ఇంకా నిద్ర పట్టట్లేదమ్మా అని చెప్పి, ఏం చేస్తున్నావు అని చెప్పి అడగడానికి వచ్చారండి. టీ టైంకి వచ్చిన బామ్మకి టీ ఇవ్వడం మన సాంప్రదాయం కదండి. సో టీ పెడతా నాకు బామ్మ అని చెప్పి అన్నారు. పెట్టమ్మా, కాకపోతే షుగర్ లేని టీ అయితే నాకు పెట్టమ్మా అన్నారు. ఇదేంటి మామ ఇంత హెల్తీగా ఉంటారు కదా, మీకు షుగర్ ఉందా అని అడిగానండి. షుగర్ లేదమ్మా, బెల్లం టీయే మాకు అలవాటు, బెల్లం టీ తాగుతాను అన్నారండి. అప్పుడు నేను సారీ మామగారు, నాకు బెల్లం టీ ఎప్పుడు పెట్టినా సరే విరిగిపోతుంది, పెళ్ళైనప్పటి నుంచి మా హస్బెండ్ ఎప్పుడు పెట్టమంటారు, నేను అలా తప్పించుకుంటూ వచ్చేస్తున్నాను మామ అంటే, ఏమీ లేదమ్మా, డికాషన్లో బెల్లం వేసి అది మరిగిన తర్వాత కాచుకున్న పాలుని అందులో వేయాలమ్మా, వేసి ఒక పొంగు రానివ్వాలి అంతే అన్నారండి. ఇంకా టీ నేను కూడా తాగానండి. నిజంగా బామ్మగారు నాకు చాలా హెల్ప్ చేశారు అనిపించిందండి. మీరు ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you, bye.